ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు ఇవే. ఎవరైనా వీరి తర్వాతే, కానీ వీరిలో ఇదొక్కటే లోపం. అయితే వృషభ రాశి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ముఖ్యంగా వారి లక్షణాల్లో ఏ రకమైన లోపం ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. ఈ రాశివారు ముఖ్యంగా స్థిరత్వాన్ని కలిగి ఉంటారు, ఆనందాన్ని కలిగి ఉంటారు, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇవి ఈ రాశివారి యొక్క మూల సూత్రాలనే చెప్పుకోవచ్చు. అలాగే వీరి లోపల మంచి లక్షణాలు చాలా వరకు ఉంటాయి. ఎందుకంటే వీరు లక్షణరీత్యా అందరికంటే గొప్పవారనే చెప్పుకోవచ్చు. అంటే మిగిలిన రాశులతో పోలిస్తే ఈ వృషభ రాశి వారిలో మంచి లక్షణాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వీరిలో దయాగుణం అధికంగా ఉంటుంది. ఏదైనా జాలిపడే దృశ్యం కనిపిస్తే శక్తికి మించిన సహాయం సైతం చేస్తూ ఉంటారు. అలాగే దానగుణం అధికంగా ఉంటుంది. దాన ధర్మాలు చేయాలనే కోరిక అధికంగా ఉంటుంది. అయినప్పటికీ దాన ధర్మాలు చేస్తారు, కానీ ప్రచారకాంక్ష మాత్రం వీరికి ఉండదు. అంటే చేసిన ధర్మాలకు అస్సలు ప్రచారం చేసుకోరు. అటువంటి మంచి మనస్తత్వాన్ని ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. వారి యొక్క సొంత వ్యక్తులు మాత్రమే కాకుండా బయటి వ్యక్తులైనా సరే అండి, వీరి పట్ల అనుచితంగా ప్రవర్తించినా కానీ, ఏదైనా తప్పిదం చేసినా కానీ వారు రియలైజ్ అయి వీరిని క్షమాపణ అడిగినప్పుడు ఖచ్చితంగా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. పగ, ఈర్ష్య, ద్వేషం అనేది ఈ వృషభ రాశి వారిలో మచ్చుకైనా కనిపించదనే చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. అంటే వీరిపైన ఎవరైనా నమ్మకం ఉంచితే వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసపోరనే చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క అభిప్రాయాలను మార్చడం ఎవరికీ సాధ్యం కాని పని అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. అలాగే ఈ వృషభ రాశి వారిలో సహనం కూడా చాలా అధికంగా ఉంటుంది. అయితే వీరి సహనం ఏ రీతిలో ఉంటుందంటే చూసిన వ్యక్తులకే విసుగు పుట్టే విధంగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి సహనాన్ని ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ దృఢమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొంత మొండితనం కూడా అబ్బుతుంది. ఇదే వీరి లోపల ఉన్నటువంటి ఒక పెద్ద లోపమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మొండితనం కారణంగా కొన్ని సందర్భాల్లో చాలా రకాల సమస్యల్లో చిక్కుకునే అవకాశం కూడా ఉంటుంది.
పంతం, పట్టుదల అధికంగా ఉంటుంది. అంటే వీరిలో ఇన్ని మంచి లక్షణాలు ఉన్నా కానీ ఈ యొక్క మొండి పట్టుదలను విడిస్తేనే వీరి జీవితంలో వీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అలాగే ఈ వృషభ రాశి వ్యక్తులు ప్రేమలో చిక్కుకుంటే మాత్రం ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వారి చేతిలో కీలుబొమ్మలాగా మారిపోతారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో అదృష్టవంతులని చెప్పుకోవాలి. కాకపోతే విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. ఇది కూడా వీరి లోపల ఉన్నటువంటి ఒక పెద్ద లోపమని చెప్పుకోవాలి. ఈ లోపం కారణంగా పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలు సేకరించడం వీరికి చాలా ఆసక్తి. ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై అస్సలు శ్రద్ధ ఉండదు. ఈ విధంగా చేయటం వల్ల కూడా అనేక రకాల అనారోగ్య సమస్యలను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. ఈ విధంగా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయటం వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉంటాయి. ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా వృషభ రాశి వారిలో అన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ మొండి పట్టుదల, అలాగే ఆరోగ్యంపై శ్రద్ధ చూపలేకపోవటం, ఇటువంటి కొన్ని లోపాలైతే వీరి యొక్క లక్షణాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే వీరి యొక్క మనస్తత్వం అన్ని రాశుల కంటే చాలా గొప్పదనే చెప్పుకోవచ్చు. అయితే శివారాధన వృషభ రాశి వారికి మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.